प्राइम टाइम न्यूज के स्वागत है సిడబ్ల్యూసీ సభ్యుడు రఘువీరారెడ్డి ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ శర్మలారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఎంహెచ్ ఇనాయతుల ఆదేశాల మేరకు జిల్లా ఉపాధ్యక్షుడు చిలమత్తూరు మోహన్ గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు సత్యసాయి జిల్లా కదిరిలోని ముట్టుకుపల్లి ఆర్డిటి వికలాంగుల పాఠశాలలో అత్యంత ఘనంగా ఆనందమయంగా నిర్వహించారు మహాత్మా వెంకట లక్ష్మమ్మ సేవా ట్రస్ట్ సహకారంతో వికలాంగ విద్యార్థులకు డిటర్జెంట్ సోప్స్ డిటర్జెంట్ పౌడర్ టవల్స్ పంపిణీ చేసి పర్యావరణ పరిరక్షణలో భాగంగా పాఠశాల ఆవరణలో పనస జామ మామిడి పండ్ల మొక్కలు నాటి కేక్ కట్ చేసి విద్యార్థులతో ఆనందంగా పంచుకున్నారు పిలమత్తూరు మోహన్ గాంధీ మాట్లాడుతూ రాహుల్ గాంధీకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర ద్వారా బడుగు బలహీన వర్గాల గొంతుకగా రాజ్యాంగ పరిరక్షకుడిగా ప్రజల సమస్యలను పార్లమెంట్లో వినిపిస్తూ అసాధారణ నాయకత్వ లక్షణాలు చూపిస్తున్నారని ఆయన భవిష్యత్తులో దేశ ప్రధానమంత్రిగా భారతదేశాన్ని సుసంపన్నమైన మార్గంలో నడిపిస్తారని ఆకాంక్షిస్తూ ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా మైనార్టీ అధ్యక్షుడు ఖుదాబ అష్రఫ్ సీనియర్ నాయకులు ఇందాదుల్లా ఖాన్ మైనార్టీ నాయకుడు షౌకత్ అలీ బాబా ఫక్రుద్దీన్ కార్యకర్తలు షేక్ ఇస్మాయిల్ రాఘవ భార్గవ్ జాఫర్ షాహీద్ సునీల్ పాల్గొని కార్యక్రమ విజయవంతానికి కృషి shadows నమస్తే ప్రధానంగా ఈరోజు మా ఆఫీస్ పాఠశాలకి ముఖ్య అతిథులుగా చిరమంతులు మోహన్ కానీ సారు తర్వాత హిమాలయారు తర్వాత బాబా పిల్లలు ఇస్మాయిల్ మైల్ సౌటర్ అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు ఉపాధ్యక్షులు తర్వాత రాష్ట్ర జిల్లా ఉపాధ్యక్షులు మన పాఠశాలకు రావడం చాలా సంతోషం మరి ఒక్కసారి వాళ్ళందరికీ కూడా ఆర్టీ తరఫున పిల్లల తరఫున వెల్కమ్ సార్ ముఖ్యంగా ఈరోజు మన పాఠశాలను రావడానికి దాని వెనక ప్రధానమైన కారణం అయితే ఒకటి ఏమంటే ఈరోజు శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదినం మరి తనకు మన పాఠశాల ఎంచుకోవడం నిజంగా మనందరి అదృష్టమని మేము ఆర్టీ సంస్థ ద్వారా భావిస్తున్నాం ప్రధాన స్వాతంత్ర యోధుల కుటుంబంలో ఒక వ్యక్తి ఎందుకంటే ఉంచ పారంపర్యంగా వాళ్ళు మన దేశానికి ఇతర దేశంలో పరిపాలిస్తున్నప్పుడు పోరాటం చేసిన వ్యక్తుల్లో బహుశా పార్యక్రమ అవసరంలో ఒక వ్యక్తి కాబట్టి ఆ అదృష్టం నిజంగా మనకు బాగా దక్కేది సందర్భాన్ని మేము అందరం అనుకుంటున్నాం మరి ముఖ్యంగా ఈ రోజు ఆ రాహుల్ గాంధీ సార్ జన్మదిన సందర్భం ఒకటి ఈ కార్యక్రమానికి ఆ ప్రధానమైన వ్యక్తి చిలమతుల్ మోహన్ గాంధీ సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అది సార్ సాయంకాలం మా డాక్టర్ పదవి సార్తో కలిపి ఫోన్ చేయించడం జరిగింది సార్ మన ఆర్థిక పాఠశాలలో పిల్లల అవసరాలు ఏమున్నాయి ఏమిస్తే నిజంగా వారికి మనం ఇచ్చినటువంటి ఖచ్చితంగా చేరుతుంది వారికి ఉపయోగపడాలని సార్లు అడగడం జరిగింది అడిగినప్పుడు ఎక్కడైనా అవసరాలు సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అంటే మనం ఎక్కడైతే అవసరం చెప్పినామో తన భావన కాకుండా తన ఆలోచన అనుగుణంగా కాకోకుండా మన ఆలోచనలకు అనుగుణంగా పిల్లల ఓకే సార్ మీరేం చెప్పిన అవసరాలని ఖచ్చితంగా నేను ఈ బట్టల సందర్భంగా ఇవ్వాలని చెప్పేసి నాకు మంచి మనసు అందరి సహకారంతో అన్నప్పుడు సార్కి టవర్సు సోప్స్ వాషింగ్ పౌడర్ మరి దాంతో పాటుగా మొక్కల అనే కార్యక్రమం నేను చేయాలను అన్నప్పుడు సార్కి మనము చెప్పిన వెంటనే ఇవన్నీ కూడా సమకూర్చుకొని మనల్ని తీసుకెళ్ళడం నిజంగా చాలా భావిస్తున్నాను మా పాఠశాల మరి ముఖ్యమైనటువంటి మోహన్ గాంధీ సార్ ఈరోజు రాహుల్ గాంధీ బర్త్డే జన్మదిన సందర్భంగా కూడా సారు చాలా మంచి ఉపన్యాసం అన్ని ఆశిస్తున్నాం సార్ ముందుగా ఈరోజు ఈ కార్యక్రమం రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా కలిసి మటుకుపల్లి ఆర్డీలి పాఠశాల నందు ఏర్పాటు చేయాలని చెప్పి సంకల్పంతో ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ పెద్దలు సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి గారు అలాగే ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు అలాగే మా సత్యసాయి జిల్లా డ్యాషింగ్ డేరింగ్ లీడర్ ఎంహెచ్ ఇనాయకుల్లా గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను కదిరి ఆర్టీటీ ఇక్కడ ఉన్నటువంటి పిల్లల సమక్షంలో కావాలనే సదుద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని ముందుగా ఇక్కడ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీటీ సంస్థకు ఏదైతే ఫండ్స్ విదేశాల నుంచి వస్తున్నాయో ఆ ఫండ్స్ని కేంద్ర ప్రభుత్వం నిలుపుదల చేసింది దీనివల్ల చాలా కార్యక్రమాలు ఆర్టీటీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు చాలా వరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమలో అయితే అలాగే తెలంగాణ వంటి చాలా ప్రాంతాల్లో కూడా ఈ ఆర్టీడీ సంస్థ అనేక కార్యక్రమాలు చేస్తుంది ఈ కార్యక్రమాలు చేయడానికి వీళ్ళకి కావలసినటువంటి ఫండ్స్ చాలా వరకు విదేశాల నుంచే రావడం జరుగుతుంది ఈ విదేశాల నుంచి వచ్చేటి ఫండ్స్ని నిలిపియడం అనేది కేంద్ర ప్రభుత్వం చాలా దురదృష్టకరం దీనికి సంబంధించి మా సిడబ్ల్యూసీ సభ్యులు రమీలారెడ్డి గారు పెద్దలు దీనిపైన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారికి అలాగే కేంద్ర మంత్రులందరికీ కూడా లెటర్ రాయడం జరిగింది దీని మీద అలాగే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఇతర పెద్దలందరికీ కూడా లెటర్స్ రాసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది అయితే మేము ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా కూడా మేము కూడా మా వంతుగా మేమందరం కూడా మా పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి రోజు మేము మీ ద్వారా మీరు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలన్న చూసి ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి కొద్దిగా అవగాహన వస్తుంది వీళ్ళు ఏం చేస్తున్నారు ఆర్టీటీ సంస్థకి ఎందుకు నిధులాగారు అని చెప్పి మేమందరం ప్రశ్నించడానికి మా వంతుగా మేము ఈ కార్యక్రమాన్ని మా గొప్ప లీడర్ భారతదేశానికి కాబోయే ప్రధాని ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఒక స్వతంత్ర భారతదేశానికి స్వతంత్రత ఇచ్చిన కుటుంబంలో పుట్టినా కూడా ఎటువంటి స్వార్థం లేకుండా నిఘరువైనటువంటి మా రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను మేము ఈ అందరి విద్యార్థుల మధ్య మేము జరుపుకోవాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో వీళ్ళక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి వీళ్ళకి నిధులు ఆపకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమంలో చాలామంది మాట్లాడారు ఇంతవరకు అందరూ కూడా చాలా మంచి విషయాలు చెప్పారు ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి అవసరమైన నిమిత్తం వీళ్ళకి సబ్బులు టవాల్స్ అలాగే సరుకు కొని వాళ్ళకి కావాల్సినటువంటి కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కూడా ఇక్కడికి వాళ్ళకు సమకూర్చాము అలాగే రాహుల్ గాంధీ గారు ఒక గొప్ప నాయకుడిగా భారత్ జోడో యాత్ర చేపట్టి దేశంలో ఉన్నటువంటి ఎస్టీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్న గొప్ప నాయకుడు ఎలాంటి నాయకుడు అంటే దేశం నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల యొక్క కష్టాలని జనాల్లోకి తీసుకొని పోయి వాడి పార్లమెంట్లో ఆయన వాయిస్ నిలబెట్టినటువంటి గొప్ప మహానాయకుడు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారి యొక్క అచంచలమైన విశ్వాసం ఆయన పట్ల మాకందరికీ ఉంది ఆయన కాబోయే ప్రధానమంత్రిగా మేము చూస్తాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయనను ప్రధానమంత్రిగా చేసుకుంటామని చెప్పి మేమందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమంలో పిల్లల మధ్యలో మేము జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది నెక్స్ట్ ఈ కేక్ కట్ చేసి పిల్లలందరికీ పంచిపెట్టి పెట్టి తర్వాత చెట్లు నాటే కార్యక్రమం కూడా చేస్తాం చివరిగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను ఈ ఆర్టీడీ సంస్థకి ఉన్నటువంటి విదేశాల నుంచి వచ్చేటువంటి నిధులను పునరుద్ధరించి ఈ అనంతపురం జిల్లాలో మూడు ముఖ్యమైన ఆసుపత్రులు ఉన్నాయి ఈ ఆసుపత్రిలో దాదాపు పదహైదు వేల మంది పేషెంట్స్ చూపించుకుంటుంటారు వాళ్ళకి ఎన్నో రకమైన ఇబ్బందులు ఉన్నాయి ఈ ఫండ్స్ నిలిచిపోవడం వల్ల ఇలాంటి అయితే చూడండి ఒకసారి వాళ్ళ మగాళ్ళు చూడండి ఎలాంటి పసిపిల్లలు ఇలాంటి పిల్లలకి వీళ్ళకి రావాల్సినటువంటి ఫండ్స్ నిలిచిపోయడం వల్ల వీళ్ళు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు దయచేసి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను కేంద్ర ప్రభుత్వం వెంటనే వీళ్ళకి రావాల్సిన విదేశాల నుంచి లైసెన్స్ను కృదర్ అలాగే వీళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి అందరికీ సభాముఖంగా కట్ చేసి రాహుల్ గాంధీ గారికి మనమందరం కూడా జన్మదించిన శుభాకాంక్షలు తెలియజేద్దాం రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు హ్యాపీ బర్త్డే రాహుల్ గాంధీ హ్యాపీ బర్త్డే రాహుల్ గాంధీ హ్యాపీ బర్త్ డే రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ థ్యాంక్ యూ అండి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్టీటీ హరినాథ్ గారికి మా ప్రత్యేకవాద ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే రాబోయే రోజుల్లో కూడా మీ ఆర్టీ సంస్థకు ఏదైనా అవసరం ఉన్నా కూడా నా మందుగా నేను సహాయ సహాయాలను అందిస్తానని చెప్పి ఈ సభ ద్వారా నేను తెలియజేసుకుంటూ ఇప్పుడు కేక్ కట్ చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను థ్యాంక్ యూ

ఉపన్యాసానికి చేసిన పెద్దలకి పిల్లలకి అందరికీ నా ధన్యవాదాలు ఆర్థిక సంస్థ అంటే మనము ముందు నుండి ఉన్న పేదలకి నిరుపేదలకి నేను చూసిన ముప్పై సంవత్సరాల నుండి ఇప్పుడు ఎస్టి ఎస్సీ మైనారిటీ వర్గాలకి ముందుకు తీసుకెళ్తా ఉంది పేదలకి ఇల్లు కావచ్చు అదే వాళ్ళకి హాస్పిటల్ కావచ్చు విధంగా వాళ్ళకి పట్టెలు కూడా కావచ్చు ఫాదర్ విల్సన్ అని మనకి వాళ్ళు బయట దేశాల నుండి వచ్చి మన ఆంధ్రప్రదేశ్ లో కానీ రాయలసీమ కరువు జిల్లాకి అనంతపూర్ డిస్టిక్ తీసుకుని మనం ఇది గుర్తించుకోవాలి ఎందుకంటే మనకిప్పుడు ఇప్పుడు బతుకుతున్నారు ఎస్పీ ఎస్సీ అంటే కొన్ని ఇళ్లలో కొన్ని ఇచ్చిన ఆ రోజు ఇంద్రమ్మ తో కలిసి బాధంగా ఇల్లు కట్టించినారు ఆర్టీసీ సంస్థలు ఇది మనం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి ఆ రోజు ఇంద్రమ్మ మన ఎస్పీ ఎస్సీకి ఎట్లా రిజర్వేషన్ కల్పించిందో అదే విధంగా ఫాదర్ విల్సన్ కూడా వాళ్ళు బయట దేశాల నుండి వచ్చి మనకి ఇక్కడ పేదలకి ముఖ్యంగా ఎస్టీ ఎస్సీ వల్ల ముందు సాగాలి ఇప్పుడు మనము ఎస్టీఎస్సీ ఎప్పుడో కింద జాయిన్ మనకి ముందు చూసే వాళ్ళైతే బా ఎస్టీఎస్సీ అంటే మనకి అసలు విలువే లేకుండా ఏమన్నా అనుకోండి విలువే లేకుండా ఫాదర్ విల్సన్ వచ్చిన తర్వాత ఇప్పుడు బయట అంటే ఊరు బయట ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు అవగాహన ఉన్నారు అది అంటే ఫాదర్ విల్సన్ ఇంకోటి రాహుల్ ఇంద్రా గాంధీ గారు ఇది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి ఎస్టీ ఎస్సీ మైనారిటీ ఉన్నక మన సిద్ధులు ఉన్నామంటే ఈ పద్ధతులు లేకపోతే మనకి ఎవరో గురువు పట్టేస్తాను మనకి ఇప్పుడు కూడా మనకి పక్కుతున్నాను నేను దీనికి కాదని లేదు ముఖ్యంగా వీళ్ళు మనకి మన కోసం చేస్తున్నాను ఇందులో మనం కూడా దీనికోసం మనకి చేసింది వాళ్ళు చూస్తాం మనం ముఖ్యంగా వాళ్ళు మన జిల్లా కోసం ఒకరే చేశారు ముఖ్యంగా ఇందులో మన దేశం కోసం చేస్తున్నారు ఇది కాంగ్రెస్ పార్టీ చేసింది ఇంకోటి ఏమిటి మైనార్టీ ఆర్టీ బిజెపి బహుశా ఆగిమించింది ఏం ఉద్దేశం ఏం ముఖ్యంగా నిరుపేదల కోసం చేస్తానే ఉన్న ప్రధాని తెలుసుకోవాలి మనం ఏం చేస్తాం ఆపితే ఎట్లా పెట్టం ఏమి ఇప్పుడు ఆర్టీసీలో ముఖ్యంగా ఉన్నా రోజుకి మనం ఆర్టీ హాస్పిటల్ పోతే రోజు కనీసం తక్కువ అంటే ముందు నుండి నలుగురు మంది వస్తారు నేను చూసేదానికి ఇట్లా వాళ్ళ పాటు ఆ పరిస్థితి ఎట్లా జరుగుతుంది దీనికి ముఖ్యంగా మనం తెలుసుకోవాలి మనం పెద్ద నాయకులు కూడా చెప్పినాం మన షర్మిలమ్మ గారి కూడా చెప్పడం జరిగింది దీని గురించి ఆ పండిని తొందరగా నడిపించడానికి అది కూడా మన రాహుల్ గాంధీ వరకు దీని మాట కూడా ముందరకు పోయడం జరిగింది ఖచ్చితంగా మేము ప్రయత్నిస్తాం కాంగ్రెస్ పార్టీలో మేము ప్రయత్నిస్తాం కానీ దీనికోసం కృషి చేస్తామని మేము ముఖ్యంగా ఈ ఆర్వీ సమస్యల ద్వారా చెప్తున్నాం ఇంకోటి ఏమంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఇక్కడ జరిపించి దీని గురించి మనం అవార్డు పెట్టాలని ముఖ్యంగా మేము అనుకున్నాం ఎందుకంటే చేస్తారు ఇప్పుడు మనం ఈ ఈ రాహుల్ గాంధీ జన్మదిన జరుపుకుంటే అవుతుంది ఒక్కరికైనా సిగ్ అయినా వస్తుంది అని బీజేపీ కుల మండలాలు చిచ్చి పెట్టే పార్టీ ముఖ్యంగా ఇది కూడా మనం తెలుసుకోవాలి ఎందుకంటే ఇప్పుడు చూడండి పేదలకు వచ్చే పని ఆపినారంటే అది ఎంత దురదృష్టం మనం అనుకోవాలి ఇప్పుడు వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఈ దీంట్లో సమస్యలు పనిచేస్తాను నేను ముఖ్యంగా వీడ చూస్తున్నా ఒక్క రూపాయలు ఒక్కరు కూడా ఉంటారు వేరే సమస్యలైనా దోచేదోడు దోడు వాళ్ళు ఉన్నారు కానీ ఆర్థిక సమస్యలో నేను చూసంగా ఒక్క రూపాయి కూడా ఆడ పనిచేసే వాళ్ళైనా సరే ఇంకో ఇంకో విభాగాలైనా సరే ఒక్కరు కూడా పుట్టారు

అందరికి ప్లేట్లో పెట్టింది అందరికి ప్లేట్లో పెట్టిద్దాం ఇవ్వండి అమ్మాల్ చిన్న చిన్న కొద్ది కొద్ది

Gracias. ఇన్గులాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింహల్ని గట్టిగా కొట్టండి